రామ్ రామ్ దోస్తులు, ఇక ఏంటంటే నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర వెళ్దామని వెళ్ళినా, అయితే ఆర్మూర్లో మక్కెన్లు మంచిగా దొరుకుతాయి అని చెప్పేసి మా ఇంటి వాళ్ళు చెప్పారు. మక్కెన్లు లెంకంగా లెంకంగా ఇక్కడ ఒక స్కూల్ కనబడ్డది. ఏం స్కూల్ రా చూద్దాం, మళ్ళా మన పిల్లల్ని కూడా వేయాలి కదా, ఏంది ఏం కథ అని చూద్దామని చెప్పేసి వచ్చిన. వచ్చేసరికి స్కూల్లో ఎంటర్ కాగానే ఏంటంటే ఒక మంచి అంటే భావన అనేది చాలా మంచిగా అనిపించింది. రాగానే మదర్ తెరీసా ఫోటో ప్లస్ అంబేద్కర్ గారి ఫోటో, మన అబ్దుల్ కలాం గారి ఫోటో ప్లస్ ఏమైతే మంచి మంచి వాళ్ళ ఫొటోస్ ఉన్నాయో ఆ ఫొటోస్ కనబడ్డాయి. ఇక సార్ కూడా ఆయన మనస్తత్వం ఏందో తెలుసుకుందాం, సార్ పేరేందో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరేంటి, మీ స్కూల్ పేరేంటి, ఎక్కడ వరకు ఉంది మన విద్య?
మన స్కూల్ పేరు వచ్చి శాంతినికేతన్ స్కూల్, అంకాపూర్ గ్రామంలో, ఆర్మూర్ మండలం, నిజామాబాద్ జిల్లాలో ఈ స్కూల్ ఉండడం జరిగింది. అయితే మన ముఖ్య ఉద్దేశం ఇప్పుడున్న పిల్లలకి మంచి భవిష్యత్తు ఏదైతే కొన్ని అంటే చాలా డబ్బుల రూపంలో ఎడ్యుకేషన్ కోసం చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు మన తల్లిదండ్రులు. తక్కువ ఫీజులో అన్ని ఫెసిలిటీస్, అబాకస్, కంప్యూటర్, ప్రొజెక్టర్, అన్ని క్లాసులతో పాటు స్పోకెన్ ఇంగ్లీష్ 7th వరకు మన స్కూల్లో ఉంది. ప్రతి ఒక్క పిల్లాడికి స్పోకెన్ ఇంగ్లీష్ కంపల్సరీ. ఎందుకంటే భవిష్యత్తులో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఇక్కడ ఇంటర్వ్యూ చేయాలనుకున్నా కానీ, ఏ భవిష్యత్తులో కంట్రీస్కి వెళ్ళాలనుకున్నా కానీ స్పోకెన్ ఇంగ్లీష్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన స్కూల్లో స్పెషల్గా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఉంటాయి. అందరికీ గ్రామర్తో పాటు తక్కువ ఫీజులోనే అబాకస్, కంప్యూటర్స్. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలందరూ టెక్నాలజీ ఫార్వర్డ్లో అడ్వాన్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి టెక్నాలజీ రూపంలో అందించడానికి కంప్యూటర్స్ మనం ఫస్ట్ క్లాస్ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. అబాకస్ కూడా ఫస్ట్ క్లాస్ నుంచే ఉంటుంది. కౌంటింగ్లో క్యాలిక్యులేటర్ అవసరం లేకుండా ఫింగర్స్ పైనే కొన్ని వేల లక్షల నంబర్లు చెప్పే జ్ఞానం అబాకస్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అన్ని స్కూల్స్తో, కాంపిటేటివ్ స్కూల్స్తో పాటు మన స్కూల్ కూడా పోయిన సంవత్సరం స్థాపించబడడం జరిగింది. ఒక సంవత్సరం పూర్తి చేసుకుని 2024 రెండో సంవత్సరం మనం ఈ సంవత్సరం మొదలు చేసుకోవడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు ఆలోచించిన విషయం ఏంటనంటే అందరూ మంచి భవిష్యత్తు, ఏ స్కూల్కి వెళ్ళినా కానీ ఎవరు ఏ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, అక్కడ ఉన్న స్టాఫ్ ఎటువంటిది, మేనేజ్మెంట్ ఎటువంటిది ఆలోచించి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా వాళ్ళకు మన సగటు మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డబ్బులు పొదుపు చేసుకుంటూనే మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. కాబట్టి అందరూ దయచేసి ఒకసారి వచ్చి ఈ స్కూల్ విజిట్ చేసి స్కూల్ ఏ విధంగా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంది ఆలోచించి ఈ స్కూల్లో పిల్లల్ని వెళ్ళాలని కోరుతున్నాం.
సార్, మళ్ళా ఇప్పుడు మీరు అబాకస్ అంటున్నారు కదా, అంత తొందరగా పిల్లలు నేర్చుకోగలుగుతారా లేకుంటే ఒత్తిడికి లోనవుతారా?
ఒత్తిడి అంటే ఏం లేదు సార్, అబాకాస్ అని అంటే ప్లేవే మెథడ్లో ఉంటుంది. జస్ట్ ఈ 10 ఫింగర్స్ ఏవైతే ఉన్నాయో హ్యాండ్స్లో 10 ఫింగర్స్ మాత్రమే యూజ్ చేస్తారు. ఈ 10 ఫింగర్స్ తోటే వండర్స్ చేయొచ్చు, అప్ టు 1 lakh దాకా చేయొచ్చు. ఎందుకనంటే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలందరూ ఫోన్లకు గురవుతున్నారు కాబట్టి ఈ అబాకస్ ద్వారా ప్లేవే మెథడ్ వాళ్ళకి లైక్ సింగింగ్ వైల్ ప్లేయింగ్ అట్లా అనుకుంటూనే ఫింగర్స్ తోటే వాళ్ళు ఆన్సర్ చెప్పగలుగుతారు. కాబట్టి ప్రెషర్ ఏం పడదు, కంపల్సరీగా నేర్చుకునే విధంగానే ఉంటుంది, బర్డన్ ఏం ఉండదు.
మీరు ఎంత చెప్పినా తల్లిదండ్రులు మాత్రం ఫోన్లు అయితే ఇస్తుర్రు సార్. నేనైతే అన్ని దగ్గర చూస్తున్నా, వంట వండేటప్పుడు ఫోన్ ఇచ్చేస్తారు, లేకుంటే చుట్టాలు వస్తే ఫోన్ ఇచ్చేస్తారు. మళ్ళీ ఏమంటారు వాళ్ళు?
ఈ ఫోను తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఏ విధంగా ప్రవర్తిస్తారంటే దగ్గర పిల్లలు కూడా అదే విధంగా ప్రవర్తించడం జరుగుతున్నది. కాబట్టి ఫోన్లు మనం వాడుతున్నాం కాబట్టి వాళ్ళు కూడా వాడాల్సి వస్తుంది. మన రిలాక్సేషన్ కోసం వాళ్ళకి ఫోన్లు ఇవ్వడం వస్తుంది. అట్లా కాకుండా మనం ఏం చేస్తున్నాం అని అంటే అవి మర్చిపోవాలంటే స్కూల్లో ఉన్న సబ్జెక్ట్స్తో పాటు 2 ఎక్స్ట్రా కరిక్యులర్ సబ్జెక్ట్స్ ఉండాలి కాబట్టి మన స్కూల్లో ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. అబాకాస్ స్పెషాలిటీ ఏంది, అసలు టెక్నాలజీతో సంబంధం లేకుండా జస్ట్ ఫింగర్స్ పైన చేయాలి కాబట్టి. అండ్ ఒకవేళ ఫోన్లు నిజంగానే ఇంటి దగ్గర వాడుతున్నారు, హోంవర్క్ రాస్తలేరు, వింటలేరు అని అంటే మన దగ్గర మన స్పెషల్ కేర్ తోటి 1 hour extra tuition కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఇంటికాడ. ఎందుకంటే పేరెంట్స్ చెప్పింది వినకపోవడం, హోంవర్క్స్ రాయకపోవడం, బెదిరిస్తే ఏడవడం కానీ జరుగుతుంది కాబట్టి మన దగ్గరనే స్కూల్ తర్వాత ఒక గంట సేపు ఫ్రీ ట్యూషన్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, మళ్ళీ తల్లిదండ్రులతోని మీరు ఏమన్నా అమ్మ మీటింగ్లు ఏమన్నా పెడతారా సార్ మళ్ళీ? ఎందుకంటే మా పిల్లగాడు దీంట్లో తక్కువ ఉన్నాడు, దీంట్లో ఎక్కువ ఉన్నాడు అట్లా తెలుసుకోదందుకు.
ప్రతి పిల్లవాడు కొత్త వచ్చినా పాత వచ్చినా ఫస్ట్ మన స్టాఫ్ ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ ఏది ఉందని టెస్ట్ చేసిన తర్వాతనే ఆ పిల్లాన్ని ఏ క్లాస్లో కూర్చుండబెట్టాలని చెప్పేసి ఆలోచించి ఆ క్లాస్లో కూర్చుండబెట్టి తర్వాత వీకెండ్ కాల్స్ ఉంటాయి మన దగ్గర. ప్రతి శనివారం కాల్స్ చేస్తారు, మీ పిల్లాడు ఏం రాస్తున్నాడా, ఇంప్రూవ్ అవుతున్నారా, ఏం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని ప్రతి వీక్లీ మనకు టీచర్ మన ఇన్ఛార్జ్ తీసుకొని కాల్ చేస్తూ ఉంటారు. కాల్ చేసి వాళ్ళ డేటా మనకు తీసుకొని మన మేనేజ్మెంట్కి ఇస్తే వాళ్ళని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలా, ఎట్లా స్టెప్ ఫార్వర్డ్ చేయాలని చెప్పేసి మనం వీక్లీ వీక్లీ చేంజ్ చేస్తూ వెళ్తాం. ఇన్ కేసు ఒకవేళ ఇంకా డల్గా ఉన్నాడు అనుకుంటే లాస్ట్ 1 అవర్లో బేసిక్ పీరియడ్ ఉంటుంది మన దగ్గర. ఆ బేసిక్ పీరియడ్లో వాళ్ళకు ఎక్కడి నుంచి మర్చిపోతున్నాడు, ఆపిల్ నుండి మర్చిపోతున్నాడు, ఎగ్ నుండి మర్చిపోతున్నాడు, అక్కడ నుండి స్టార్ట్ చేయించి వాళ్ళకు గుర్తుండే విధానంగా మనం ప్రతిరోజు బేసిక్ పీరియడ్ అనేది పెడతాము. అట్లనే ఈ మధ్యలో మనకు చాలా ఇంట్లో ఏమవుతుందంటే మాంసం బాగా తినడం వల్ల కొంచెం ఈ మెమొరీ పవర్ అనేది తక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి సాటర్డే మన దగ్గర fruits implementation day, fruits day ఉంది. మన మేనేజ్మెంటే ఖర్చు పెట్టుకొని వాళ్ళకు క్యారెట్, బీట్రూట్స్ అండ్ ప్రొమోగ్రనేట్స్, నువ్వుల లడ్డు లాంటివి ఇస్తే జ్ఞాపకశక్తి పెరిగే విధంగా ఈ ఫ్రూట్స్ డే అనేది ప్రతి సాటర్డే నిర్వహిస్తాం మనం.
సార్, ఇప్పుడు మీరు స్కూల్ నడుపుతున్నారు సార్, అయితే ఇప్పుడు విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి? ఎందుకంటే మీరు ఇక్కడ మీ పర్యవేక్షణలో బాగానే ఉంటుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లుండాలా, తల్లిదండ్రులకి ఇచ్చే సందేశం ఏంటి?
తల్లిదండ్రులకు ఇంటి దగ్గర వెళ్ళిన తర్వాత ఫస్ట్ వాళ్ళ పిల్లలని డిసిప్లిన్ మూడ్లో ఉంచాలి. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే పిల్లలు రాగానే వితౌట్ అసలు యూనిఫామ్ వదిలేయకన్నా ముందే ఫోన్లు ఇవ్వడం కానీ, వీళ్ళ రిలేషన్స్ కోసం టీవీలు స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే బయటకు వెళ్ళి ఆడుకున్నా కానీ మా బాబుని గార్వం చేయడం కానీ ఇలా చేస్తే వాళ్ళ ఫ్యూచర్ ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి ఇంటి దగ్గర వెళ్ళగానే ఒక సిస్టమేటిక్, ఇక్కడ ఉన్న 6 గంటలు 8 గంటలు మేము జాగ్రత్తగా చూసుకొని ఇంటి దగ్గరకు పంపిస్తాం. పంపించిన తర్వాత కొంచెం కేర్ తీసుకొని వాళ్ళు ఒక డిసిప్లిన్ మోడ్లో ఉంచితే, అంటే పోగానే ఫేస్ వాష్, లేకపోతే bathing is the best, bathing చేపించడము, dress change చేసి ఫస్ట్ స్నాక్స్ పెట్టి తర్వాత హోంవర్క్ 1 అవర్ రాయించి ఆఫ్టర్ 1 అవర్ తర్వాత ఏదైనా ఒక 1 అవర్ ప్లే వేయిస్తే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు అనేది సెట్ అవుతుంది. అలా కాకుండా ఫస్ట్ ఎలాగానే ఆడుకొని నైట్కి రాసుకుంటాడు అంటే నైట్కి టీవీ చూసుకుంటూ రాస్తారు పిల్లలు. టీవీ చూసుకుంటూ రాస్తే వాడికి కాన్సన్ట్రేషన్ బ్రెయిన్ అంతా టీవీ పైన ఉంటుంది. వాడు ఏదో జస్ట్ మిస్టేక్స్ రాస్తూ వెళ్తాడు. దాన్ని మనం ఫైండ్ అవుట్ చేసినప్పటికీ ఇంటి దగ్గర సపోర్ట్ పేరెంట్స్ ద్వారా కూడా ఉంటే ఆ పిల్ల అనేది తొందరగా గ్రోత్ అవుతాడు. కాబట్టి ఆ టీవీ మొబైల్ అనేది కొంచెం మట్టుకు దూరం పెట్టేసి పోగానే ఒక డిసిప్లిన్ మెథడ్లో వాళ్ళని ఒక సిస్టమేటిక్గా సెట్ చేస్తే కంపల్సరీగా భవిష్యత్తులో వాళ్ళు ఒక అత్యున్నత స్థాయిలో పెరుగుతారు.
విన్నాం కదా దోస్తులు, సార్ ఏం చెప్పిండు, తల్లిదండ్రులు మెయిన్గా ఫస్ట్ ఏంటంటే తల్లిదండ్రులే ఫస్ట్ గురువులు. మీరు మీ పిల్లల పైన దృష్టి పెట్టాలా. మేము ఇక్కడ చెప్పేంత చదువు అయితే మేము ఖచ్చితంగా వాళ్ళని నేర్పిస్తూ ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ క్లాస్ నుంచే పిల్లలని ఏదైతే కంప్యూటర్ మీద కూర్చోబెట్టి వాళ్ళని అప్డేట్ చేస్తూ ఉన్నారు. అయితే స్కూల్ని వచ్చేసి ఖచ్చితంగా సందర్శించాలని కోరుతున్నా. స్కూల్ ఏంటంటే అంకాపూర్ ఎంట్రన్స్లో రైట్ సైడ్లో ఉంది స్కూలు. ఖచ్చితంగా వచ్చేసి ఒక్కసారి మీరు విజిట్ చేస్తే మీ పిల్లల్ని మాత్రం ఖచ్చితంగా ఇదే స్కూల్లో వేస్తారు. ఎందుకంటే కాన్ఫిడెంట్గా చెప్తున్నా, ఎందుకంటే స్కూల్ మొత్తం నేను తిరిగేసి వచ్చిన ఇప్పుడు చాలా బాగుంది స్కూలు. మీరు రండి, రీజనబుల్ ఫీజెస్లో మంచి స్కూల్ ఉంది ఇక్కడ మీ అందుబాటులో. ఎందుకంటే అంకాపూర్ నుంచి ఆర్మూర్ తోలేయడం కంటే ఇక్కడ మీకు లోకల్లో చాలా బాగుంటుంది. ఇంకా పక్కకున్న మున్పల్లి కానీ ఇంకేదైనా ఏదైనా కానీ మీరు వచ్చేసి ఒక్కసారి విజిట్ చేయాలని చెప్పేసి నేను ఆ chattam tv ద్వారా కోరుతూ చూస్తూనే ఉండండి chattam tv.